ఛానల్లోకి స్వాగతం. మీరు Ranapala ఆకు తింటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. అయితే Ranapala mokka యొక్క ఆకును తినటం వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి, ముఖ్యంగా ఈ యొక్క Ranapala మొక్కలో ఎటువంటి ఔషధ గుణాలు ఉంటాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఆయుర్వేదంలో సాంప్రదాయ గృహ వైద్యంలో వాడే మొక్కలు ఎన్నో ఉన్నాయి. ఒక్కోదానికి ఒక్కో రకమైన ఉపయోగం ఉంటుంది. అయితే కొన్ని మొక్కలు మాత్రం అది ఇది అని లేకుండా పలు రకాల వ్యాధులకు మందులాగా పనిచేస్తాయి. Ranapala ఈ పేరు వినగానే ఆకు వేస్తే మొక్క వస్తుంది అనుకునే చిన్నతనం గుర్తుకు రావచ్చు. కానీ ఇది ఎన్నో రోగాలకు మందు అని మీకు తెలియకపోవచ్చు. ఎందుకంటే చాలామంది దీన్ని అందం కోసం పెంచుకుంటూ ఉంటారు. కాబట్టి ఎవరింట్లో అయినా ఈ మొక్క కనిపిస్తే కనుక ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆ ఆకును కోసి చక్కగా కడిగి నోట్లో పెట్టుకుని తమలపాకులాగా నమిలేయండి. చేదుగా ఉంటుందనో లేకపోతే తింటే ఏమవుతుందో అని మీరు భయపడనక్కర్లేదు. వగరు పులుపు కలిపిన రుచితో ఉండే ఈ ఆకు అనారోగ్య సమస్యలు ఉంటే మందులాగా పనిచేస్తుంది. లేదంటే అందులోని ఔషధ గుణాలు రోగాల్ని కూడా అడ్డుకుంటాయి. Ranapala మొక్కనే అష్టిభక్ష, హేమసాగర్, పర్ణబీజ అని పిలుస్తారు. రాళ్లను కరిగిస్తుందన్న అర్థంలో సిద్ధ వైద్యులు రణకళ్ళి అని, ఆయుర్వేద వైద్యులు పాషాణ బేడ అని అంటారు. పూల ఆకారాన్ని బట్టి కేథడ్రల్ బెల్స్ అని, ఆకులోని ఔషధ గుణాల కారణంగా leaf of life, miracle leaf అని, ఎప్పుడూ ఆకుపచ్చ రంగులోనే ఉంటుందని ఎవర్ గ్రీన్ ప్లాంట్ అని దీనికి ఎన్నో పేర్లు కూడా ఉన్నాయి. సాధారణంగా ఒక మొక్క రెండు మూడు వ్యాధులను నయం చేస్తుందని మనకు తెలుసు. మహా అయితే ఇంకా ఒకటి రెండు వ్యాధులను నయం చేయగలదు కావచ్చు. అయితే ఇప్పుడు మేం చెప్పబోయే ఈ మొక్క గురించి మీరు విన్నారంటే ఖచ్చితంగా షాక్ అవుతారు. ఎందుకంటే ఈ మొక్క యొక్క ఆకులు, వేర్లు మరియు కాండం చాలా రకాలుగా మనకు ఉపయోగపడతాయి. మరియు సుమారు నూట యాభై రకాల వ్యాధులను నయం చేయటంలో ఈ యొక్క మొక్క ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఆ మొక్క ఏమిటి అనే విషయానికి వస్తే అదే Ranapala mokka. చాలామంది Ranapala మొక్కను ముఖ్యంగా పెరట్లో పెంచుకుంటూ ఉంటారు. Ranapala mokka అలంకరణకి కూడా ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అంటే పరిసరాల్లో ప్లేస్ ఉంటే కనుక Ranapala మొక్కను పెంచుకుంటూ ఉంటారు. కొంతమంది కార్యాలయాల్లో, ఇంటిలో ఈ విధంగా Ranapala మొక్కను అలంకరణ కోసం ఎక్కువగా పెంచుకుంటూ ఉంటారు. ఈ యొక్క Ranapala మొక్కలో anti bacterial, anti viral, anti microbial, anti fungal, anti histamine మరియు అనాఫిలాక్టిక్ లక్షణాలు ఉన్నాయి. అధిక రక్తపోటు, తలనొప్పి, కణతులు మరియు వాపు వంటి అనేక రకాల వ్యాధులకు ఇది దివ్య ఔషధంగా పనిచేస్తుంది. ఈ మొక్క ఆకులతో తయారు చేసిన టీని తాగటం వల్ల ఆస్తమా మరియు సైనస్ సమస్యలతో బాధపడేవారికి త్వరగా ఉపశమనం కూడా లభిస్తుంది. ఇది శారీరక బలాన్ని కూడా పెంచుతుంది. ఇది మూత్రాశయాన్ని శుభ్రపరచడానికి మరియు ప్రేగుల నుండి హానికరమైన వ్యర్థాలను వదిలించుకోవటానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే ఈ మొక్కను ఏ వ్యాధికి ఎలా ఉపయోగించాలో చూసినట్లయితే కనుక మూత్రాశయ సమస్యకి చూస్తే మూత్రాశయ సంబంధిత సమస్యలతో బాధపడేవారు ఐదు మిల్లీలీటర్ల రసాన్ని తాగాలి. ఇది చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. అంటే ఆకుల నుండి రసాన్ని తీసుకుని ఐదు మిల్లీలీటర్లు కనుక మీరు తాగినట్లయితే మూత్రాశయ సమస్య పూర్తిగా తొలగిపోతుంది. అలాగే రక్తపోటుకు కూడా ఇది దివ్య ఔషధంగా పనిచేస్తుంది. Ranapala mokka ఆకుల నుండి తీసిన రసంలో ఐదు నుండి పది చుక్కలు మీరు తీసుకోవటం వల్ల రక్తపోటు కూడా అదుపులో ఉంటుంది. అలాగే కిడ్నీలలో రాళ్లను కరిగించటానికి ఈ Ranapala అనేది చాలా ముఖ్యమైన ఔషధంగా పనిచేస్తుంది. కిడ్నీలో రాళ్లు కరగటానికి Ranapala ఆకురసం చాలా బాగా పనిచేస్తుందని చాలా మందికి తెలియదు. ఇరవై ఐదు నుండి ముప్పై మిల్లీలీటర్ల Ranapala ఆకురసాన్ని రోజుకు రెండుసార్లు తాగాలి. లేదా ఉదయం రెండు, సాయంత్రం రెండు ఆకుల చొప్పున రోజుకు నాలుగు Ranapala ఆకులను మీరు మీ యొక్క కడుపులోకి తీసుకోవటం వల్ల కిడ్నీలో రాళ్లు కూడా కరిగిపోతాయి. ఈ రెండు పద్ధతుల్లో ఏ ఒక్కటి చేసినా కానీ కిడ్నీలో రాళ్లు కరిగిపోతాయి. అలాగే Ranapala ఆకు రసాన్ని పలుచని లేపనంలా కళ్ళ చుట్టూ రాసుకుంటే కనుక కంటి నొప్పి నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. కళ్ళ కింద ఉన్నటువంటి నల్లటి చారలు కూడా తొలగిపోతాయి. మీకు మంచి రిలాక్సేషన్ కూడా ఉంటుంది. అలాగే మీకు ఏవైనా దెబ్బలు తగిలినప్పుడు అంటే గాయాల చికిత్స కోసం కూడా ఈ Ranapala మొక్కను ఉపయోగిస్తూ ఉంటారు. అంటే మీ శరీరంలో ఎక్కడ గాయం తగిలినా కానీ ఆకులను కొద్దిగా వేడిచేసి ఆ యొక్క గాయానికి పూయాలి. అంటే మీకు ఎక్కడైతే దెబ్బ తగిలిందో ఆ ప్రదేశంలో పూయాలి. ఇలా చేయటం వల్ల గాయం త్వరగా మానిపోతుంది. అలాగే తలనొప్పికి కూడా ఇది మంచి ఔషధంలాగా పనిచేస్తుంది. Ranapala ఆకులను చూర్ణంలాగా చేసి నుదుటిపై పట్టులాగా రాసుకుంటే కనుక తలనొప్పి కూడా త్వరగా తగ్గిపోతుంది. అలాగే విరేచనాలకి కూడా ఇది అద్భుతమైన ఔషధంగా పనిచేస్తుంది. మనలో కొంతమంది రక్త విరేచనాలతో బాధపడుతూ ఉంటారు. ఇందుకోసం మూడు నుంచి ఆరు గ్రాముల Ranapala ఆకుల రసాన్ని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర రెట్టింపు నెయ్యితో కలుపుకోవాలి. అంటే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నప్పుడు రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని తీసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని బాగా గ్రైండ్ చేసి రోజుకు మూడు సార్లు మీరు కనుక తిన్నారంటే రక్త విరేచనాలు కూడా తగ్గిపోతాయి. అలాగే పైల్స్ సమస్యతో కూడా చాలా మంది బాధపడుతూ ఉంటారు. ఈ పైల్స్ సమస్యతో బాధపడేవారు ఎన్నో రకాల చికిత్సలు తీసుకున్నప్పటికీ కూడా కొంతమందికి ఉపశమనం అనేది ఉండదు. అయితే Ranapala ఆకుల రసం తీసుకోవటం వల్ల పైల్స్ నుండి విముక్తి పొందే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా Ranapala ఆకుల రసాన్ని రోజుకు ఐదు మిల్లీలీటర్ల చొప్పున తీసుకోండి. పైల్స్ సమస్య నుండి కూడా మీకు విముక్తి అనేది లభిస్తుంది. అలాగే Ranapala ఆకులను తీసుకుంటే కనుక జీర్ణాశయంలోని అల్సర్లు కూడా తగ్గిపోతాయి. అజీర్ణం మరియు మలబద్ధకం ఇటువంటి ఇన్ఫెక్షన్లను కూడా ఈ యొక్క Ranapala ఆకుల రసం అనేది నివారిస్తుంది. అలాగే కాలేయ సంబంధిత సమస్యలు ఉన్నవారు కూడా మీరు Ranapala ఆకుల రసాన్ని వాడటం వల్ల ఈ యొక్క సమస్యల నుండి కూడా విముక్తి లభిస్తుంది. ఈ యొక్క Ranapala ఆకులు అనేవి మీ యొక్క ఆరోగ్యాన్ని సమర్థవంతంగా మెరుగుపరుస్తాయి. Ranapala ఆకులు వాడటం వల్ల కామెర్లు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. అంతేకాకుండా కడుపు నొప్పి ఉన్నవారు కూడా Ranapala ఆకును తిన్నట్లయితే కడుపు నొప్పి సమస్యలు కూడా తగ్గిపోతాయి. ముఖ్యంగా పేగుల్లోని నులిపురుగులు కూడా చనిపోతాయి. మధుమేహం, మలబద్ధకం వంటి అనేక సమస్యల నుండి బయటపడేందుకు కూడా ఇది చాలా బాగా సమర్థవంతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా చర్మంపై పుండ్లు, అలాగే కణతులు, వెనుకలు, రక్తాన్ని శుద్ధి చేయటంలో కూడా ఇది ప్రధాన పాత్ర పోషిస్తుంది. అంతేకాకుండా అనేక రకాల వ్యాధులను నయం చేసే శక్తి కూడా ఈ Ranapala మొక్కకు ఉంది. దీర్ఘకాలిక పుండ్లు, గడ్డలు, వేడి కురుపులు వస్తే కూడా ఈ ఆకుల్ని నూరి ముద్దలాగా అక్కడ పెడితే క్రమేణా అవి కూడా తగ్గిపోతాయి, వాపులు కూడా తగ్గిపోతాయి. ఈ ఆకుల్ని మరిగించిన నీళ్లతో పుండ్లను కడిగినా కాని మంచి ఫలితం అనేది ఉంటుంది. ఈ ఆకుల్ని నలిపి కొబ్బరి నూనెలో కలిపి తలకు మర్దనా చేస్తే కూడా నుదుటి మీద పెట్టుకున్నా కూడా తలనొప్పి అనేది తగ్గిపోతుంది. కీళ్ల నొప్పులు ఉన్నవారు కూడా ఆకును వేడి చేసి నొప్పి ఉన్న చోట పెడితే ఫలితం కూడా ఉంటుంది. Ranapala ఆకు రసాన్ని కొబ్బరి నూనెలో కలిపి పెడితే చుండ్రు బాధ కూడా తగ్గిపోతుంది. ఈ Ranapala మొక్కల ఆకులు కాండంతో టీ చేసుకుని తాగితే కనుక తిమ్మిర్లు, ఉబ్బసం వంటి సమస్యలను కూడా దూరం పెట్టవచ్చు. నడుం నొప్పి, తలపోటుతో బాధపడేవారు కూడా ఈ మొక్క ఆకులతో పేస్ట్ చేసుకుని లేపనంలా రాసుకుంటే మంచిది. చెవిపోటు సమస్య ఉన్నవారు కూడా ఈ ఆకుల రసాన్ని రోజూ నేరుగా చెవిలో పోసుకుంటే నొప్పి నుంచి ఉపశమనం కలుగుతుంది. ఈ ఆకుల రసాన్ని తేనెలో తగిన మోతాదులో కలిపి రోజూ నలభై నుంచి యాభై ఎంఎల్ సేవిస్తే కనుక స్త్రీలు యోని సంబంధిత సమస్యల నుండి బయటపడవచ్చు. కంటి చుట్టూ దీన్ని లేపనంగా రాసుకుంటే కంటి సమస్యలను కూడా దూరం పెట్టవచ్చు. గర్భిణీలు, ఏవైనా అనారోగ్య సమస్యలు ఉన్నవారు మాత్రం వైద్యుల సలహా మీదనే ఈ Ranapala ఆకులను వాడాల్సి ఉంటుంది.